Hi dears, welcome to SRIVIDYA STUDY CIRCLE. Srividya master Trimurthulu Varasala. My dear students, tenth completing, ఇప్పుడు టెన్త్ పబ్లిక్ ఎగ్జామ్ కి చాలా సీరియస్ చదువుతున్నారు. జస్ట్ మనకి చాలా తక్కువ రోజుల టైం మాత్రమే ఉంది. ఒక సిక్స్టీన్ ఎయిటీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. Sixteen days are there in your hand, and so that students and parents are very hurry. But meanwhile ఇలాంటి మధ్యలో ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో టెన్త్ ఆఫ్టర్ మర్చిపోతూ ఉంటారు కాబట్టి నేను పంపిస్తున్నాను అన్ని ఎగ్జామినేషన్స్. సుమారుగా మీకు ఫోర్టీన్ ఎగ్జామినేషన్స్ నేను లిస్ట్ తయారు చేశాను మీకు. అయితే ఇది ఏమనుకుంటారంటే అందరూ టెన్త్ క్లాస్ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి మాత్రమే అనుకుంటారు. తప్పు అండి. చాలా మంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కూడా ఏమనుకుంటారంటే మనం కార్పొరేట్ కాలేజీలో చదువుతున్నాం, సుమారుగా ఇయర్కి వచ్చి ఫైవ్ ల్యాక్స్ టూ టూ ఇయర్స్కి వచ్చి ఫైవ్ ల్యాక్స్ కట్టేసి చదువుతాం కాబట్టి తర్వాత చూసుకుందాం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనుకుంటారండి. తప్పు. టెన్త్ క్లాస్ పిల్లాడికి లైఫ్ లో మొట్టమొదటి స్టేట్ వైడ్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఇది. State wide competitive exam. So tenth class అనేది లైఫ్ లో మొట్టమొదటి పబ్లిక్ ఎగ్జామినేషన్, చాలా వాల్యుబుల్ సర్టిఫికేట్ కూడా. కాబట్టి అందరూ మంచి చదువుతున్నారు. అయితే టెన్త్ క్లాస్ అయిన తర్వాత వెంటనే ప్రతి టెన్త్ క్లాస్ స్టూడెంట్ రాయవలసిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇవి. ఇవే కాకుండా నేను టోటల్ ఫోర్టీన్ ఎగ్జామ్స్ పెట్టాను. అట్లీస్ట్ మినిమం త్రీ exams తప్పకుండా ప్రతి విద్యార్థి రాయాలి. నువ్వు గవర్నమెంట్ కాలేజీలో చదివినా చదవకపోయినా రాయాలి. ఎందుకంటారంటే పబ్లిక్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఈ competitive exam, state wide competitive exam రాయడం వల్ల పిల్లవాడికి state wide competitive spirit form అవుతుంది. సో ఈ టూ ఇయర్స్ టెన్త్ క్లాస్ అయిన తర్వాత టూ ఇయర్స్ మినిమం అది ప్లస్ వన్ ప్లస్ టూ అయిన తర్వాత ఎంసెట్, జేఈ ఏదైనా నీట్ ఏదైనా రాస్తాడు. అది రాయడం కోసం ఆ two years state wide competitor గా చదవాలి అంటే ఈ ఎగ్జామ్స్ రాయాలి. అప్పుడు మాత్రం వాడికి తెలుస్తుంది. మన స్కూల్స్ లో మన కాలేజెస్ లో పెట్టే ఎగ్జామ్స్ వేరు, ఇవి వేరండి. స్టేట్ వైడ్ ఎగ్జామ్ తప్పకుండా వాడు రాయాలి. అలా రాస్తేనే వాడు ఈ టూ ఇయర్స్ అద్భుతంగా ఈ స్టేట్ వైడ్ కాంపిటేటర్ గా కాంపిటేటర్ గా చదువుతాడు ఈ స్పిరిట్ తో. తప్పకుండా ప్రతి పేరెంట్ మీకు ఏమవుతుందో మా అయితే థౌసండ్ రూపీస్ ఖర్చు అవుతుంది మూడు ఎగ్జామ్స్ రాయడానికి, అంతే కదండి. తప్పకుండా రాయించండి. పాపం ఏం చేస్తారంటే పేరెంట్స్, నేను పెద్ద కార్పొరేట్ లో జాయిన్ చేస్తాను, సుమారుగా రెండు సంవత్సరాలకి ఐదు లక్షలు కట్టేస్తాను, వాడు చక్కగా చదివేసుకుంటాడు అనుకుంటారు. దయచేసి తప్పండి అది. పిల్లలకి మనం అమౌంట్ ఫీజులు లక్షలు లక్షలు కట్టేస్తే ర్యాంకులు రావండి. వాడిని ఆ మూడ్ లో ఫామ్ తయారు చేసుకోవాలి. రెండు సంవత్సరాల పాటు ఈ స్టేట్ వైడ్ కాంపిటేటర్ గా తయారు చేసుకోవాలి. సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత అరే ఎంసెట్ అప్లై చేయి, అరే జేఈ అప్లై చేయి, అరే నీట్ అప్లై చేయి, తప్పండి. దయచేసి అలా వద్దండి. పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి. కాలేజెస్ లో చెప్పారండి ఇవన్నీ, మనమే తెలుసుకోవాలి. సో ఇకపోతే ఈ ఎగ్జామ్స్ అనేవి టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామ్ అయిన తర్వాత కానీ ముందుగా అప్లై చేసుకోవాల్సి ఉంది. ఇలాంటివి చాలా ఆల్రెడీ మీకు పంపించాను. ఇవి main two thousand twenty four updates మీకు పంపిస్తున్నాను. రిమైనింగ్ అప్డేట్స్ ఏంటంటే డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. Complete details, exam pattern, exam syllabus అన్ని అందులో పంపిస్తున్నాను.
ప్రజెంట్ చూడండి, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రెండు ఇలా మొత్తం ఫోర్టీన్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అవన్నీ మీకు పంపించాను. ఇక చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ఉంది తెలంగాణ, అదొకటి ఇవ్వాలి మీకు. అలాగే ఆంధ్రాకి ఆర్డిటి, ఈ రెండు ఇన్ఫర్మేషన్స్ పెండింగ్ ఉన్నాయి, రిమైనింగ్ అన్ని ఇచ్చేసాను ఆల్రెడీ. రైట్, ఏపీడబ్ల్యూఆర్ఈ అంటే ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ విద్యార్థులకి స్పెషల్ అండి. I I T, NEET, N I T, NEET, EAMCET కూడా వాళ్ళు సెవెన్ కాలేజెస్ లో ఇస్తారు. బాయ్స్ అండ్ గర్ల్స్, గర్ల్స్ నాలుగు కాలేజ్, బాయ్స్ కి త్రీ కాలేజెస్ ఉన్నాయి. ఇలాంటివే సేమ్ తెలంగాణలో కూడా ఎంజేపీ మహాత్మా జ్యోతిబా పూలే ట్రై చూడండి, Telangana B C welfare especially B C students కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ two hundred sixty one colleges ఉన్నాయి. టూ సిక్స్టీ వన్ లో twenty one thousand nine hundred twenty seats ఉన్నాయి అప్రాక్సిమేట్ గా. ఇంకా ఎక్స్ట్రా ఉన్నాయి, అప్రాక్సిమేట్ గా చెప్తున్నాను నేను. సో డీటెయిల్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేశాను. అయితే ముఖ్యంగా ఎప్పుడు అప్లై చేయాలి, ఎగ్జామ్ డేట్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏ ట్రైబల్ వెల్ఫేర్ వచ్చేసరికి ఎగ్జామ్ అప్లై ఇది చూడండి, ఫిబ్రవరి టూ నుంచి మార్చ్ మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ లోపు అప్లై చేయాలి. పాపం మార్చ్ ఎండింగ్ వరకు నువ్వు ఎగ్జామ్స్ రాస్తావు, ఎగ్జామ్ రాయిన తర్వాత అప్లై చేయడం కుదరదు, అందుకే చెప్తున్నా. ఇకపోతే ఎగ్జామ్ డేట్ ఏప్రిల్ సెవెంత్, అలానే రిజల్ట్ మే ఫిఫ్త్ ఇస్తారు. ఓకేనా? అలాగే ఆంధ్రప్రదేశ్ ఏపీఆర్జేసీ ఉంది, టీఎస్ఆర్జేసీ ఉంది, జాగ్రత్త చూడండి. ఏపీఆర్జేసీ ఆంధ్రప్రదేశ్ మాత్రమే రాసుకోవాలి, ఇవి ఓన్లీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ రాసుకోవాలి, ఓన్లీ తెలంగాణ స్టూడెంట్స్ రాసుకోవాలి, స్టేట్ వైడ్ ఎగ్జామ్స్ కాబట్టి. ఏపీఆర్జేసీకి వచ్చి details in our app, complete details, exam syllabus, materials అన్ని మన యాప్ లో పంపించారు. Don't worry, description లో లింక్ జాయిన్ అవ్వచ్చు. ఇకపోతే అప్లై ఎప్పుడు అప్లై చేయాలంటే మార్చ్ థర్డ్ నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు అప్లై చేయాలి. ఇకపోతే ఎగ్జామ్ ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్. ఈ అన్నిటికీ కూడా మీకు స్పెషల్ అద్భుతమైన స్పెషల్ ప్రోగ్రామ్ డిజైన్ చేశాను. మీరు స్పెషల్ కోచింగ్ కూడా అవసరంలా. ఆ స్పెషల్ ప్రోగ్రామ్ ఆల్రెడీ మీకు చెప్పున్నాను. ప్రతి విద్యార్థి బ్రిడ్జ్ కోర్స్ తప్పకుండా చదువుకోవాలి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ పేపర్లో వేశారు, ఇంటర్మీడియట్ విద్యార్థులు సిక్స్టీ త్రీ పర్సెంట్ పాస్ అవుతున్నారంట. అంటే ఏంటి, ఒక వెయ్యి మంది చూసుకుంటే మూడు వందల డెబ్బై మంది, three hundred seventy members fail. Ten thousand లో చూసుకుంటే three thousand thirty thousand thirty thousand members. ఇప్పుడు టెన్ థౌసండ్ లో చూసుకోండి త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్, మూడు వేల ఏడు వందల మంది ఫెయిల్ అయిపోతున్నారు ఇంటర్మీడియట్. ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? అలా ఫెయిల్ అవ్వకుండా చూడడం కోసమే మనం ఈ బ్రిడ్జ్ కోర్స్ డిజైన్ చేశాను. చాలా అద్భుతంగా ఏమేమి చదవాలి, టెన్త్ క్లాస్ అయిన తర్వాత అయ్యే ఎడ్యుకేషన్స్ లో ఇంటర్మీడియట్ కావచ్చు, త్రిబుల్ IT కావచ్చు, డిప్లొమా కావచ్చు, వాటిలో బెస్ట్ గా చదువుకోవాలి. ఫెయిల్ అనేది రాకుండా ఉండాలంటే నేను బ్రిడ్జ్ కోర్స్ డిజైన్ చేశాను. అది తప్పకుండా ప్రతి స్టూడెంట్ ఉపయోగపడుతుంది. నేను పీడిఎఫ్ కూడా చేశాను ఏమేమి చదవాలో. మన దగ్గర జాయిన్ అవ్వ అవసరం లేదు, నువ్వు ఎక్కడైనా చదువుకో, మీ టీచర్స్ కనుక్కోండి, అవి చదవండి. టెన్త్ అయిన వెంటనే ఇంటర్మీడియట్ మొదలు పెట్టేస్తారు, తప్పు అది. ఏంటంటే ఇది ఇంటర్మీడియట్ చదవడానికి ఇంకా రెండు సంవత్సరాల టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు మొదలు పెట్టేస్తారు? అలా చదవకూడదు. ఈ నైన్త్ క్లాస్ లో టెన్త్ క్లాస్ లో మంచి అద్భుతమైన టాపిక్స్ ఉన్నాయి. ఆ టాపిక్స్ కి బ్రిడ్జ్ కోర్స్ లాగా మనం ఇంటర్మీడియట్ వేసుకోవాలి. అలాంటి బ్రిడ్జ్ కోర్స్ తప్పకుండా మనం డిజైన్ చేసాం, ఉపయోగించుకోండి. మన దగ్గర జాయిన్ అవ్వకపోయినా నువ్వైనా మీ టీచర్ దగ్గర మీ ఊర్లోనే చెప్పించుకుని ఆ టాపిక్స్ చదువుకుంటే టెన్త్ అయిన తర్వాత త్రిబుల్ IT కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిప్లొమా కావచ్చు, the best గా చదువుతాం, ఫెయిల్ అనే మాట రాదు. రైట్. ఇక ఆంధ్ర Andhra complete అయింది. తెలంగాణ సంబంధించిన ఎంజేపీ ఏంటంటే అప్లై ఇది ఇక్కడ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి March April sorry April twelfth వరకు ఇచ్చారు టైం ఇది. ఓకేనా? ఏప్రిల్ ట్వెల్త్ వరకు ఇచ్చారు, ఇది ప్రాబ్లం లేదు. మార్చ్ ట్వెల్త్ మార్చ్ ఎండింగ్ నీకు ఎగ్జామ్ అవుతుంది, ఈ ట్వెల్వ్ డేస్ అప్లై చేసుకోవచ్చు, లేదా అన్ని ఒకేసారి అప్లై చేసేసుకో వెళ్ళి ఒక త్రీ ఎగ్జామ్ మినిమం, ప్రతి విద్యార్థి మినిమం త్రీ ఎగ్జామ్స్ అప్లై చేసి త్రీ ఎగ్జామ్స్ రాస్తే you will be start the preparation as state wide competitive spirit వస్తుంది నీకు. రైట్. ఇక ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మన యాప్ లో పంపించాను. రిమైనింగ్ ఇంకొక వీడియో ఉంది, చక్కగా చూడండి. నేను ఏం చేస్తున్నానంటే exam exam title for example A P R J C, దాని first video one, video two ఉంటుంది. ఫస్ట్ వీడియోలో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, సెకండ్ వీడియోలో all information, exam syllabus, exam pattern ఎలా చదవాలి, ఏమంటే ప్రతి బిట్ వన్ మినిట్ లో చేయాలి, ఎవడి వల్ల కాదు. దానికోసం అద్భుతమైన వీడియోస్ మనం చేస్తున్నాం, చూసుకోండి. ప్రతి చాప్టర్ నుంచి నేను ఎగ్జామ్ పేపర్, నేను పాలిటెక్నిక్ ఎగ్జామ్ పేపర్స్, ఎంజేపీ, అలాగే త్రిబుల్ IT, అంతకుముందు త్రిబుల్ IT exam పెట్టారు, అవన్నీ ఈ అద్భుతంగా దీనికి యూజ్ అవుతాయి. ప్రతిదీ షార్ట్ కట్ వన్ మినిట్ లోపు లేదా హాఫ్ మినిట్ లోపు ఎలా చేయాలనేది అద్భుతంగా చేసి చూపించాను, ఉపయోగించుకోండి. ఇకపోతే T S R J C Telangana state residential junior colleges వేరు, ఇవి బీసీ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వేరు. ఓకే, వేరు వేరువి. ఇక్కడ బీసీకి ఎక్కువ ఇస్తారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఇక్కడ ఆల్ అనమాట, బీసీ, ఓసీ, ఎస్టీ అందరికీ మెరిట్ మీద మాత్రం ఇస్తారు. ఇక్కడ పర్సంటేజ్ పర్సంటేజ్ ఉంటుంది, అయినప్పటికీ మెరిట్ మీద ఇస్తారు. థర్టీ ఫైవ్ కాలేజెస్ ఉన్నాయి ఇవి. అయితే ఇక్కడ fifteen college boys, twenty college girls ఉన్నాయి. ఇక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ మన వీడియోలో ఉన్నాయి, జాగ్రత్త చూస్తే నెక్స్ట్ వీడియోలో ఉన్నాయి. ప్రతి దానికి టూ టూ నేనేం చేశానంటే title part one, part two అని ప్రతి దానికి అఫీషియల్ వెబ్సైట్ అలా త్రీ థింగ్స్ ఇచ్చాను. మీరు పార్ట్ వన్ చూడాలి, పార్ట్ టూ చూడాలి. పార్ట్ వన్ లో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పార్ట్ టూ లో కంప్లీట్ ఎగ్జామ్ ప్యాటర్న్ సిలబస్ ఉంటుంది. కింద వెబ్ అఫీషియల్ వెబ్సైట్ టచ్ చేస్తే మీకు మన యాప్ లో ఉన్న టచ్ చేస్తే ఎలా అప్లై చేయాలి లింక్ కూడా పంపించేశాను. ఓకేనా, మంచిగా ఉపయోగించుకోండి. ఇది థర్టీ ఫస్ట్ జనవరి నుంచి మార్చ్ సిక్స్టీన్త్ వరకు ఇచ్చారు, చూసుకోండి జాగ్రత్తగా. ఎగ్జామ్ అయితే ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్. ఇవన్నిటికీ కూడా స్పెషల్ కోచింగ్ తో పనిలేదు, మన బ్రిడ్జ్ కోర్స్ సరిపోతుంది. ఎందుకంటే నేను ప్రతి కాన్సెప్ట్ చెప్పుకుని ఆబ్జెక్టివ్ చెప్తాం కాబట్టి సరిపోతుంది. అసలు ఎక్స్ట్రా వర్క్ ఓన్లీ మన బ్రిడ్జ్ కోర్సులో టూ హండ్రెడ్ ఫిఫ్టీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే తీసుకున్నాను మీ దగ్గర. చాలా, ఎందుకంటే పాపం ప్రతి విద్యార్థి చదువుకోవాలి. రెండు వందల యాభై ఐదు రెండు వందల యాభై రూపాయలు ఒక నెలకి ఒక సబ్జెక్ట్ కంటే ఏమొస్తుంది మీకు? ఒక ఐస్ క్రీమ్ వస్తుందా ఫ్యామిలీ ప్యాక్? అయినప్పటికీ అదే తక్కువ ఫీజుతో మనం క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. బ్రిడ్జ్ కోర్స్ అన్నిటికీ ఉపయోగపడే విధంగా ఉపయోగించుకోండి. బట్ మన క్లాసెస్ ఉపయోగించుకోండి. మన క్లాసెస్ వీలు కాని వాళ్ళు ఎక్కడో చోట చదవండి. కానీ మీరు ఈ అసలైన బ్రిడ్జ్ ఈ బేసిక్స్ వదిలేసి ముందే ఇంటర్మీడియట్ స్టార్ట్ చేస్తే మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత ఫెయిల్ అవుతున్నారు. Wish you all the best my dear. Very very important information send to your friends. Bridge చూడండి, పార్ట్ వన్ పార్ట్ టూ చూస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మళ్ళీ రెండు సార్లు చెప్పడం ఎందుకు మీకు వేస్ట్ అని చెప్పి ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఇచ్చాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో టూ లో ఉంది. ఓకేనా? God bless you, all the best.